నువ్వు చాలా అందంగా ఉన్నావు శ్రీవర్షిని, నిన్ను చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏ లే, ఏంటి నువ్వు? ఇక్కడ ఓనర్ ఉన్నారు. ఈ టైంలో ఇలాంటి పని చేయకు, నువ్వు వెళ్ళు.
ఓనర్ ఉంటే ఏంది ఇప్పుడు? నేను మనల్ని ఆపేవారు లేరు. ఈరోజు నీకు ఎలాగైనా కిస్ ఇచ్చి తీరుతాను.
చెప్తే అర్థం కాదా నీకు? ఇక్కడ ఓనర్ ఉన్నాడు.
ఓనర్ ఉన్నారని అనుకుంటున్నా, లేకపోతే ఈరోజు నీకు ఎలాగోలా కిస్ ఇచ్చేవాడిని. ఏందో ఏమో, ఈ ఓనర్ ఎప్పుడు మీ ఇద్దరం కలిసి ఉన్నప్పుడే ఈడ ఉంటాడు. ఎప్పుడు వచ్చాడో ఈ ఓనరు, ఎప్పుడు శ్రీవర్షిలో నేను ఇలా కలిసి ఉన్నప్పుడే ఉంటాడు ఇక్కడ. ఏందో ఏమో, నాకైతే మనసున పడుతూనే లేదు. ఈరోజు శ్రీవర్షినితోటి ఎలాగైనా ఎంజాయ్ చేయాలి. తన ప్రేమని మిస్ అవుతున్నా నేను.
శ్రీవర్షిని తోటి నువ్వు అలా హ్యాపీగా ఉండడం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది.
నీకెందుకు ఇబ్బందిగా ఉంది? నేను హ్యాపీగా ఉంటే శ్రీవర్షినితోటి.